శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన ఆదివారం రోజున అతిశక్తివంతమైన అమావాస్య రానుంది. ఈ అమావాస్య రోజున రెండే రెండు లవంగాలని తీసుకొని నీటిలో వేసి ఇక్కడ పెడితే చాలు, లెక్కలేనంత ధనం వస్తుంది. కలలో కూడా మీరు ఊహించలేనంత ధనవంతులుగా మారిపోతారు. ఈ పరిహారానికి అంతటి శక్తి అయితే తప్పకుండా ఉంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల తప్పకుండా ధనవంతులుగా మారుతారు. అయితే ఈ పరిహారం అనేది పరిహార శాస్త్రంలో పొందుపరిచినటువంటిది. సాధారణంగా అమావాస్య చాలా పవిత్రమైనది. అమావాస్య రోజుల్లో చేసే పూజలకి పరిహారాలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అమావాస్య రోజుల్లో చేసే ప్రతి పూజ పరిహారం కూడా మంచి ఫలితాన్నైతే ఇస్తుంది. అలాంటిది అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే గనక ఆ రోజుకి ఇంకా పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. ఇలా ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున ఆదివారం నాడు అమావాస్య రానుంది. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం రోజున అమావాస్య రోజున రెండే రెండు లవంగాలను నీటిలో వేసి అక్కడ పెట్టండి చాలు, ఇక మీ దశ పూర్తిగా మారిపోతుంది. వద్దన్న ధనం దూసుకు వస్తుంది. కలలో కూడా ఊహించనంత డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. అసలు మనం డబ్బుని సంపాదించేంత అదృష్టం ఎందుకు పొందలేమో? కొంతమంది అతి తక్కువ కష్టంతోనే ఎక్కువగా ధనవంతులుగా మారుతారు. మరికొంతమంది ఎంత కష్టపడినా కనీసం వారి నిత్యవసరాలకి కూడా సరిపడా డబ్బు రాదు. అంతేకాకుండా వారికి ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటాయి. ఇలా సమస్యలతో వారు జీవితంలో కూడా ముందుకు సాగలేరు. కుటుంబంలో చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబ పరంగా అనేక రకాల సమస్యలను, ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా తొలగించుకొని మీరు జీవితంలో ముందుకు సాగిపోయి ధనవంతులుగా మారాలన్నా, ఐశ్వర్యం రావాలన్నా, డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. సాధారణంగా అమావాస్య ఆదివారంతో వస్తే గనుక అది చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటాము. మన శాస్త్రాల ప్రకారం అమావాస్య రోజున చేసే పరిహారాలు నూటికి నూరు శాతం కూడా ఫలితాలు వస్తాయని నమ్మకం. అందుకే అమావాస్య రోజుల్లో పరిహారాలను చేస్తూ ఉంటాము. అమావాస్య రోజుల్లో పరిహారాలను చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుందని నమ్మకం. లక్ష్మీదేవి అనుగ్రహంతో కూడా మనం ధనవంతులుగా మారిపోతాము. కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ఎందుకంటే లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. అమావాస్య రోజున ఆడపిల్ల జన్మించినా కూడా ఆ ఇంట్లో లక్ష్మీదేవి వచ్చిందని మనకు పెద్దలంటూ ఉంటారు. అలానే ఆ ఇంట్లోకి డబ్బుకి లోటు అనేది ఉండదని పెద్దలు చెప్తుంటారు.
మనకు ఎన్నో రకాల చెడు శక్తులు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. కానీ అవి మన కంటికి కనిపించవు. కనిపించకుండా గాలి మనకు ఎలా ఊపిరిపోస్తుందో అలాగే కనిపించకుండానే ఈ చెడు శక్తులు కూడా మనకి చెడు అంటే చెడుని కలిగిస్తూ ఉంటాయి. కనుక ఈ చెడు శక్తులను మనం ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు ఉండదు. సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. కొన్నిసార్లు మన దగ్గర ఎంతో తెలివి ఉన్నా, ఎంతో నాలెడ్జ్ ఉన్నా కూడా, ఎంతో ఉత్తీర్ణత ఉన్నప్పటికీ కూడా మనకు ఉద్యోగం అనేది దొరకదు. సంపాదించడానికి మార్గాలు అస్సలు కనిపించవు. అలానే కొంతమందికి చాలా తక్కువ నాలెడ్జ్ ఉన్నా, అసలు ఏమీ రాకపోయినా సరే సంపాదించటానికి అనేక మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఎందుకంటే గనక వారు జీవితంలో సంపాదించటానికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది కనుక వారికి తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. అదృష్టమైతే వారికి అందరికీ హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. తర్వాత వారు ఏదైనా చిన్న పని చేసినా సరే ఎక్కువ ప్రతిఫలం వస్తుంది, ఎక్కువగా ప్రతిఫలం వస్తుంది. అలాంటి చిన్న పని చేసినా సరే లక్ష్మీదేవి వారికి తోడుగా ఉంటుంది. అలాంటి వారి ఇంట్లో గొడవలు ఉండవు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు, దాంపత్య జీవితం సుఖంగా సాగిపోతుంది. కుటుంబంలో కష్టాలనేవి అస్సలు ఉండవు. కుటుంబ పరంగా వారు చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా జీవితంలో చాలా సంతోషాన్ని పొందాలి అన్నా, ఐశ్వర్యాన్ని పొందాలి అన్నా సరే, మీరు అదృష్టవంతులుగా మారాలన్నా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. అయితే అమావాస్య రోజుల్లో మనకు దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి కూడా చాలా అనుకూలమైన రోజు. అమావాస్య రోజుల్లో దిష్టిని తీస్తే గనుక ఆ దిష్టి తొలగిపోతుందని నమ్మకం. అలానే మనకు నరదిష్టి చాలా భయంకరమైనది. నరదిష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనది. ఈ నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. నరదిష్టి అనేది అంతటి భయంకరమైనటువంటిది. ఇలాంటి నరదిష్టిని ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడే మనం జీవితంలో ఎదుగుతాము. నరదిష్టిని తప్పకుండా తొలగించుకోవాలి. నరదిష్టిని తొలగించుకోవాలి అన్నా అది మనకు అమావాస్య రోజునే సాధ్యమవుతుంది. అలాగే ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ఇంకా మనకి చాలా ఎక్కువగా సాధ్యమవుతుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున చేసే ఏ పరిహారమైనా సరే ఖచ్చితంగా నరదిష్టిని తొలగిస్తుంది. ఘోరమైనటువంటి శక్తులని సైతం తొలగిస్తుంది. మన చుట్టూ ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉంటాయి కదా, ఆ దుష్ట శక్తులని కూడా తొలగిస్తుంది. దుష్ప్రభావాలని కూడా తొలగిస్తుంది. అనేక రకాల సమస్యలని సైతం తొలగిస్తుంది. మనకి ఈ అమావాస్య రోజు చేసేటటువంటి pariharalu అయితే నరదిష్టి అంటే చాలా భయంకరమైనది. అది మనల్ని జీవితంలో అస్సలు ఉన్నతమైన స్థాయికి ఎదగనివ్వదు. ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన సమస్యను తెచ్చిపెడుతూనే ఉంటుంది. మనం జీవితంలో ఎదగాలన్నా ఎదగలేకపోతూ ఉంటాము. ఎంతో కృషి చేసినా, ఎంతో శ్రమపడినా అది అస్సలు ఫలించదు. ముఖ్యంగా అస్సలు కష్టపడటానికి కూడా వారికి ఆరోగ్యం సహకరించదు. ఇలా చాలా సమస్యలు వస్తాయి. ఇల్లు బాగుండాలంటే ఇంట్లో వ్యక్తులు ఆరోగ్యంగా ఉండాలి, దాంపత్య జీవితం బాగుండాలి, అలానే వారు చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం ఉండాలి, డబ్బుని సంపాదించటానికి మార్గాలు కనిపించాలి, అలాగే కష్టపడేంత కూడా వారికి సత్తా ఉండాలంటే ఆరోగ్యం కూడా సహకరించాలి. ఇవన్నీ జరగాలంటే మనకు దైవానుగ్రహం ఉండాలి. ఒకవేళ నెగిటివ్ శక్తులు మన చుట్టూ ఉంటే మనం ఏది చేయలేము. ఏది అనుకున్నది అనుకున్నదన్నీ కూడా ఫ్లాప్ అవుతూనే వస్తాయి. ముఖ్యంగా నరదిష్టి అనేది కొంచెం మనం ఎదిగినా, కొంచెం అందంగా ఉన్నా, కొంచెం బాగున్నా సరే ఇంకా నరదిష్టి అనేది వెంటాడుతూనే ఉంటుంది. ఈ నరదిష్టి వల్ల మనం జీవితంలో అస్సలు ఎదగని ఎదగలేము. నరదిష్టి కారణంగా మనకు అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. కనుక నరదిష్టి అనేది తొలగిపోవాలి. అసలు నరదిష్టి తొలగిపోవాలంటే మనం ఏం పరిహారం చేయాలో కూడా తెలుసుకుందాం. నరదిష్టిని తొలగించుకోవాలంటే తప్పకుండా మనం కొన్ని పరిహారాలనైతే చేయాలి. అందులో మనకు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంతకీ ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున వచ్చే అమావాస్య రోజున మరి ఏ పరిహారం చేయటం వల్ల మనకు ఈ దరిద్రాలు, ముఖ్యంగా ఈ ఘోరమైన నరదిష్టి తొలగిపోయి మన చుట్టూ ఒక అదృష్టం కలిసి వస్తుందో కూడా తెలుసుకుందాం. అయితే ఈ నరదిష్టిని తొలగించుకొని మనం జీవితంలో ఎదగాలన్నా, మన సంపద మరికాస్త పెరగాలన్నా తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారం వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. అలానే దేనితో పాటుగా కోడిగుడ్డు మన దిష్టిని, అంటే మనకు చాలా దిష్టి ఉంటుంది కదా, అన్ని రకాల దిష్టి దోషాన్ని, చెడుని కూడా తొలగించటంలో ఈ కోడిగుడ్డు చాలా ఉపయోగపడుతుంది. అయితే చాలామంది మన పెద్దవారు మనకి ఏదైనా చెడు దృష్టి దోషం కానీ లేదా ఏ చెడు శక్తి ఏదైనా ఒక శక్తి మనల్ని ఆవహించినప్పుడు మనకు చాలా జ్వరంగా ఉండటం కానీ, మనం ఏం తిన్నా వామిటింగ్స్ చేసుకోవటం కానీ, ఆరోగ్యం అంటే హెల్దీగా ఉండకపోవటం కానీ, చాలా సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా వారు ఒక కోడిగుడ్డుతో ఆ దిష్టిని తీసి పడేస్తూ ఉంటారు. పసుపు, బియ్యము, కోడిగుడ్డు అంటే పసుపు, తెలుపు, అలానే నలుపు, ఈ రంగు ఈ రంగు ఏమిటంటే మనకు దిష్టిని తొలగించేవి కనుక ఇలా మనకు కోడిగుడ్డులో కూడా మూడు రంగులుంటాయి. పైన తెల్లగా, లోపల నీలం అనేది మూడు ఎల్లో కలర్లో, తర్వాత ఎగ్ వైట్ అలానే కోడిగుడ్డుకి కొంచెం నల్లగా కూడా తగిలించాలి. ఇలా ఈ మూడు కూడా కలిసినా కూడా మనకు దిష్టి తొలగిపోతుంది. అలానే చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ కోడిగుడ్డుతో దిష్టిని తీయటం వల్ల అవి ఖచ్చితంగా పారిపోతాయని మనకు ఎప్పటి నుండో వస్తున్న ఆచారం, ఆనవాయితీ కూడా. కనుక ఒక కోడిగుడ్డును తీసుకొని దానికి కాటుకతో కానీ బొగ్గుతో కానీ ఇంటూ మార్కుని పెట్టాలి. ఇంటూ మార్కు అనేది ఏంటంటే అదొక రాంగ్కి సంబంధించిందిగా వాడుతుంటాము. అంటే రాంగ్ అండ్ రైట్ రెండు ఉంటాయి కదా, అది మనము రఫ్ చేయటానికి రాంగ్ అని చేయటానికి వాడుతూ ఉంటాము. అలాంటి ఒక మార్కును వేసి మనం ఆ గుడ్డుతో, అంటే ఎవరికైతే సమస్య ఉందో ఆదివారం అమావాస్యతో కలిసి వస్తుంది కనుక ఆ రోజున మీ ఇంట్లో ఎప్పుడు తరచూ కూడా జబ్బు పడేవారు కావచ్చు, లేదా ఇంటి యజమాని పైన లేదా డబ్బుని సంపాదించే వారిపైన ఎక్కువగా నరదిష్టి ఉంటుంది కనుక వారిని తూర్పు వైపు నిలబడమని చెప్పాలి. తర్వాత కోడిగుడ్డుతో వారికి దిగుడు ఉండాలంటే తల నుండి కాళ్ళ వరకు మూడు సార్లు, కుడి నుండి ఎడమ వరకు మూడు సార్లు దిగతూడాలి. దిగతూడ్చిన తర్వాత ఆ కోడిగుడ్డు తీసుకువెళ్ళి ఉత్తరం వైపుకి ఎవరు చూడని ప్రదేశంలో వెళ్ళి, అంటే వెనక్కి తిరిగి చూడకూడదు. మళ్ళీ ఆ కోడిగుడ్డు అక్కడే పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా దిష్టి అనేది తొలగిపోతుంది, ఆరోగ్యం కలిసి వస్తుంది, కుటుంబ పరంగా మీరు చాలా బాగుంటారని చెప్పుకోవచ్చు. రెండు లవంగాలని తీసుకోండి. అవి కూడా పువ్వుతో ఉండే లవంగాలను తీసుకోండి. లవంగాలు ఏంటంటే చాలా శక్తివంతమైన ఈ లవంగాలను మనం పరిహారానికి వాడాలి. ఇక రెండు పువ్వుతో ఉండే లవంగాలను తీసుకోండి. తర్వాత ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో నిండుగా నీరును తీసుకోండి. నీరును తీసుకున్న తర్వాత అందులో రెండు లవంగాలను వేయండి. వాటిని తీసుకున్న తర్వాత మీరు పడుకునే ముందు మీరు ఏదైతే బెడ్రూమ్లో కానీ లేదా మీరు పడుకున్నప్పుడు మంచం అయినా పర్వాలేదు, మంచం కింద అయినా సరే ఆ నీటిలో ఆ లవంగాలు వేసిన గాజు గ్లాసుని మీరు అమావాస్య రోజున మీ మంచం కింద పెట్టుకోండి. ఏంటంటే ఆ లవంగాలు నల్లగా ఉంటాయి. ముఖ్యంగా మనకు ఏ పరిహారాలకైనా లవంగాలని వాడుతున్నామంటే అవి ఖచ్చితంగా పువ్వుతో ఉండాలి. అప్పుడే మనకు మనం చేసినటువంటి పరిహారానికి ఫలితం అయితే ఉంటుంది. కనుక పువ్వుతో ఉండాలి, లవంగాలు పువ్వుతో ఉండాలి. అలాంటి లవంగాలను తీసుకోండి, వాటిని గాజు గ్లాసులో వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా మనకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఘోరమైన దిష్టి దోషం కూడా తొలగిపోతుంది, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. కనుక లవంగాలను మనం గాజు గ్లాసులో నీటిలో వేసేసి దానిని మంచం కింద పెట్టుకోవాలి. ఇలా చేస్తే మనకు అమావాస్య రోజున దిష్టి అనేది తొలగిపోతుంది. అలాగే మన చుట్టూ గాలిలో కూడా మనకు తెలియకుండా ఎన్నో నెగటివ్ శక్తులు ఉంటూ ఉంటాయి. వాటిని కూడా ఈ నీరు పంచభూతాలలో ఒకటి నీరు మరియు లవంగాలు లాగేసుకోవడం జరుగుతుంది. కనుక మనకు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున ఆదివారంతో కలిసి వచ్చినటువంటి అమావాస్య నాడు ఇలా చేస్తే ఖచ్చితంగా మీ దారిద్ర్యం అయితే తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఊహించలేని డబ్బుని సంపాదిస్తారు. ఎప్పుడైతే మన చుట్టూ ఉండే దారిద్రాలు, చెడు శక్తులు, నరదిష్టి తొలగిపోతాయో మన గ్రహాలనేవి అనుకూలిస్తాయి. మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అంటే చెడు తొలగిపోయిన వెంటనే మంచి అనేది వస్తుంది. తద్వారా మనం మట్టిని ముట్టినా సరే బంగారంగా మారుతుంది. సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటూ ఉంటాయి. ఎన్నో మార్గాలు కూడా కలిసి వస్తాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైన రోజు మనం అంటే అమావాస్య రోజున మనం లవంగాలతో ఏ పరిహారం చేయాలని వీడియో. లవంగాలు మరియు నీటిని ఏం చేయాలంటే గనక మరుసటి రోజున ఉదయాన్నే ఆ నీరు మరియు ఆ పువ్వుతో వేసిన లవంగాలను ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా నెగటివ్ శక్తులు పూర్తిగా తొలగిపోయి గ్రహాలన్నీ అనుకూలించి ధనవంతులుగా మారుతారు. డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. తెలుసుకున్నారు కదా, ఆదివారం అమావాస్య రోజున లవంగాలతో ఏ పరిహారం చేయాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.